శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ మహారాజ్ కీ జై. శ్రీ గురు చరిత్రము 6వ అధ్యాయము. గోకర్ణ క్షేత్రము. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర. నామధారకుడు శ్రీపాదుల వారు గోకర్ణ క్షేత్రమున ఎంతకాలముండిరి? అనేక క్షేత్రములుండా ఆ క్షేత్రమున వారు మిక్కిలి ప్రేమించుటకు కారణమేమి సెలవిండని ప్రశ్నించెను. సిద్ధముని ఇట్లు చెప్పుచుండెను. శ్రీపాదుల వారు స్వయముగా తీర్థస్వరూపుడైనను భక్తులనుద్ధరించుటకు గాను పుణ్యక్షేత్రముల సంచరించిరి. గోకర్ణ క్షేత్రము భూతలమందలి అన్ని క్షేత్రముల కన్నా శ్రేష్టమగుట వలన అచట వారు 3 సంవత్సరములుండిరి. అట్టి క్షేత్రము యొక్క నిరుపమానమగు మహత్యమును చెప్పుచున్నాను, సావధానుడివై వినుము. ఆ క్షేత్రమందు సాక్షాత్తు శివస్వరూపమైన మహాబలేశ్వరుడు అను పేరుగల లింగము విష్ణుమూర్తి ఆజ్ఞననుసరించి గణపతిచే ప్రతిష్ఠింపబడెను. ఆ సందర్భమెట్టిదనిన పులస్త్య బ్రహ్మకు కైకసి అను భార్య కలదు. వారి పుత్రుడు రావణుడు రాక్షసుడు. ఆమెకు నిత్యము శివపూజననర్చు ఆచారము కలదు. శివుని పూజింపనిదే ఆమె భుజించదు. ఒక దినమున ఆమెకు శివలింగము లభించనందున ఇసుకతో లింగము చేసి పూజించుచుండెను. ఇంతలో రావణుడు తల్లిని దర్శించుటకు వచ్చి వందనమర్చి, నాకు తల్లివై ఉండియు ఈ ఇసుకలింగమును పూజించుటకు కారణమేమి అన ఆమె అతనితో శివుని పూజించుటచే కైలాసము ప్రాప్తించుననెను. అప్పుడు రావణుడు, అమ్మా, వ్యర్థముగా ఈ లింగమును ఎందుకు పూజించదవు? నేను నీ కొరకు పార్వతీ పరమేశ్వర సహితముగా కైలాసమునే కొనివచ్చి మన లంకలో ఉంచెదను. నీవు నిత్యము యథేష్టముగా శివుని పూజించుకొనవచ్చునని చెప్పి కైలాసమునకు పోయి తన 10 శిరస్సులు కైలాసమునకు మోకరించి 20 భుజములతో కైలాస పర్వతమును ఎత్తుటకు యత్నించెను. కైలాసము చలించెను. అప్పుడు పార్వతి భయకంపితురాలై శివుని సమీపించి, కైలాసము పడిపోవుచున్నది, మీరు స్వస్థముగా నుంటిరేలా తగిన ప్రతిక్రియ చేయుడని ప్రార్థించెను. అప్పుడు శివుడు పార్వతితో, ఏమియూ భయపడకుము, మన భక్తుడగు రావణుడు విలాసముగా క్రీడించుచున్నాడు అని చెప్పి నవ్వుచు పార్వతి భయమును నివారించుటకు గాను తన ఎడమ చేతితో కైలాసమును క్రిందికి నొక్కెను. అప్పుడు రావణాసురుడు కైలాసము క్రిందపడి ప్రాణ సంకటావస్థ నుండి ఎట్లో తప్పించుకుని బయటకు వచ్చి శివుని అఖండముగా స్తుతించెను. తన శిరస్సును కోసి వీణగా చేసి ఒక భుజమును వీణాదండముగాను తన ప్రేవులను వీణకు తంత్రులుగాను చేసి అఖండమైన భక్తితో సప్తస్వర సహితముగా రాగముతో అద్భుతముగా సామగానమునర్చెను. అట్టి రావణుని నిరుపమానమైన భక్తికి సంతసించి శంకరుడు నీకు వరమిచ్చెదను, ఏమి నీ కోరిక అని అడుగా రావణుడు ఇట్లనెను: శంకరా, నీ అనుగ్రహము వలన నాకెట్టి కొదవయూ లేదు. లక్ష్మి మా ఇంట దాస్యమునర్చును. నవవిధులు మా లంకలో కాపురము చేయుచున్నవి. బ్రహ్మ నాకు వశవర్తి అయి నిత్యము మా ఇంట పంచాంగ శ్రవణము చేయును. ముక్కోటి దేవతలు నాకు సేవకులే. అగ్నిదేవుడు మా ఇంట బట్టలుతుకును. యముడు కూడా నా ఆజ్ఞ లేనిదే ఎవ్వరినీ ముట్టజాలడు. కుంభకర్ణుడు నా సోదరుడు. ఇంద్రుని జయించినట్టు ఇంద్రజిత్తు నా కుమారుడు. నా స్థానమా ఇతరులకు నజేయమగు లంకాపట్టణము. కామధేనువు మా ఇంటనే నివసించును. కాని మా తల్లికి నిత్యము మిమ్ముల పూజించు కోరిక కలదు. కాన కైలాస సమేతముగా మిమ్ముల మా లంకకు తీసుకుని పోవచ్చితిని. ఇదియే నా కోరిక. నా మనోరథమును సఫలము చేయుడు అనెను. ఆ మాట విని శివుడు, రావణ, ఈ కైలాసముతో నీకేమి ప్రయోజనము? నా ఆత్మలింగమును నీకీయదలచితిని. అట్టి లింగమును త్రికాలములయందు పూజించి నా మంత్రమును జపించుము. 3 సంవత్సరములట్లొనర్చితివేని నీవే శివుడు వగుదువు. నీ లంకయే కైలాసమగును. ఈ లింగమున్న చోట మృత్యుభయము లేదు. ఇట్టి లింగమును దర్శించినంత మాత్రమున సమస్త దోషములు నశించును. ఈ లింగమును మధ్య మార్గమున నెచ్చట నుంచక లంకకు గొనిపొమ్ము అనగా రావణుడు సంతసించి శివునకు సాష్టాంగముగా నమస్కరించి శివుని వలన ప్రాణలింగమును స్వీకరించి లంకకు పయనమయ్యెను. ఈ విషయము నారదుడు గ్రహించి చింతనొంది వెంటనే స్వర్గమునకు పోయి ఇంద్రునితో, ఇంద్ర, స్వస్థముగా కూర్చున్నావు. రావణునిచే నీ ఐశ్వర్యము అపహరింపబడెను. అతను శివుని మెప్పించి వారి వలన ప్రాణలింగమును వరముగా పొందిపోవుచున్నాడు. ఇదివరకే రావణుని వలన బాధ నొందుచున్నాము. ఈ లింగమే లంకకు చేరినేని మనకతడజేయుడగును. మీరందరూ ఆయనకు కింకురులై దాస్యము చేయవలసిన గతి పట్టును అనగా ఇంద్రుడు భయపడి ఇట్టి స్థితిలో నా కర్తవ్యమేమియో చెప్పుమని నారదుని ప్రార్థించెను. నారదుడు, ఇప్పుడు మనము బ్రహ్మను శరణు వేడవలేను, తగిన ఉపాయము వారు చెప్పగలరు అని చెప్పి ఇంద్రుని వెంట నిడుకుని నారదుడు బ్రహ్మలోకమునకు పోయి వారితో జరిగిన వృత్తాంతమంతయు చెప్పెను. బ్రహ్మయు తాను చేయునది ఏమీయూ లేనందున నారదుని ఇంద్రుని వెంట పెట్టుకుని వైకుంఠమునకు పోయి జరిగిన వృత్తాంతమంతయు విష్ణుమూర్తితో చెప్పి ఇట్లనెను.
ప్రాణలింగమే లంకను చేరినచో రావణుడు మీకును నవధ్యుడగును. కాని ఎట్టి ఉపాయముతోనైనా ఇట్టి సంకటము నుండి త్రిభువనములను రక్షించి కాపాడుమని ప్రార్థించెను. అంతటా విష్ణువు మిక్కిలి కోపించి ఎంత నష్టము వాటిల్లెనని వెంటనే కైలాసమునకు పోయి, శంకరా, ఎట్టి పని చేసితివి? రావణుడు క్రూరుడు కదా. పాముకు పాలు పోసినట్లా దురాచారుడైన అతనికి ప్రాణలింగమును ఎట్లిచ్చితివి? దేవతల గతి ఏమి అని అనెను. అప్పుడు శివుడు, నేనేమి చేయుదును? అతని భక్తికి నేను పరవశుడనైతిని. తన శిరస్సును ఛేదించి వీణగా చేసి సామగానమర్చెను. అతడడిగిన నా పార్వతినైనను ఇవ్వ సమకట్టితిని, కాని నా ప్రాణలింగమే యాచించెను అని అనెను. అప్పుడు విష్ణువు శివునితో, ఇట్లు మీరు రాక్షసులకు దుర్లభములైన వరములనిచ్చుచుందురు. వారు దేవతలను బ్రాహ్మణులను పీడించుచుందురు. అట్టి వారల సంహరించుటకు కష్టముల నేను పడుచుండవలేను. అయినదేమో అయినది. ప్రాణలింగము అతనికిచ్చి ఎంతకాలమైనది? అతడు లంకను చేరియుండునా అని ప్రశ్నింప శివుడు 5 ఘడియలయ్యెను. అతడు మార్గమధ్యముననున్నాడు. మీరేదైనా ఉపాయమునర్చి దేవతల సంకటము నుండి తొలగించుడనెను. వెంటనే విష్ణువు సూర్యుడు కనపడకుండునటులా తన సుదర్శన చక్రమును సూర్యునికి అడ్డుపరిచి నారదుని పిలిచి, నారదా, నీవు మనోవేగమున పోయి రావణుని గమనమునకు విలంబమగునట్ల చేయుము. నేను నా సుదర్శన చక్రముచే సూర్యుడు అస్తమించునట్ల చేసి తిని. రావణునకు సకాలమున సంధ్యావందనము చేయు నియమము కలదు. పై విషయము నేను ఆలోచించుదునని చెప్పి నారదుని పంపెను. తరువాత గణపతిని స్మరించెను. వెంటనే గణపతి రాగా అతనితో విష్ణుమూర్తి ఇట్లనెను: గణనాథ, నిన్ను పూజించు వారి కార్యములన్నీయు ఫలించునట్లు చేసెదవు. నిన్ను ఉపేక్షించు వారి కార్యములకు విఘ్నము చేసెదవు. రావణుడు నిన్ను పూజింపక శివుని ఎట్లో మోహింపచేసి అతని వలన ప్రాణలింగం అపహరించి లంకకు పోవుచున్నాడు. నీవు బాలవేషము ధరించి అతనిని మోసము చేయుము. అతనికి సంధ్యాకాలమున సంధ్యవార్చు నియమము కలదు. నేను నారదుని ముందుగా రావణునకు కాల విలంబమగునటుల చేయుమని పంపితిని. మూత్ర విసర్జన కాలమున రావణుడు పవిత్రమగు ప్రాణలింగమును తన వద్ద నుంచుకొనడు. శివుడు ప్రాణలింగమును మార్గమధ్యమున ఎచ్చటను భూమి మీద నుంచవలదని చెప్పెను. ఇట్టి స్థితిలో నీవు బాలుడివై అతని దృష్టి పథమున పడుము. నిన్ను నమ్మి అతడు ప్రాణలింగమును నీ చేతికిచ్చి సంధ్యావందనమనర్చుటకు వెడలును. అప్పుడు నీవా లింగమును భూమి యందు ప్రతిష్ఠించుము అని చెప్పి విఘ్నేశ్వరునకు ఫలములు మొదలగునవి భక్షముల నొసంగి పంపెను.
నారదుడు మనోవేగమున వెళ్ళి రావణుని సమీపించి ఏమియూ తెలియని వాని వలె వినయముతో, రావణ, తొందరగా పోవుచున్నావు, ఎక్కడి నుండి వచ్చుచున్నావు, ఏమి వృత్తాంతము చెప్పుమనెను. అప్పుడు రావణుడు, నేను కైలాసమునకు వెళ్ళి తిని, శివుడు ప్రసన్నుడై నాకు ఆత్మలింగము నొసంగెను అనగా నారదుడు, నీవు గొప్ప అదృష్టవంతుడవు, ఆ లింగము యొక్క మహిమ నాకు పూర్తిగా తెలియను, నిజముగా అది ఆత్మలింగమో కాదో చూపుమనెను. రావణుడు శంకించుచు దూరముగా చేతిలోనున్న లింగమును చూపెను. నారదుడు దానిని చూచి, ఇది ప్రాణలింగమే. పూర్వము ఒక భయంకర మృగముండెను, దానికి 3 శృంగములు కలవు. అట్టి మృగమును త్రిమూర్తులు వేటాడి సంహరించిరి. 3 శృంగములందును 3 లింగములు వారలకు లభించెను. అట్టి లింగమును 3 సంవత్సరములు ఎవ్వడు పూజించునో వాడు ఈశ్వరుడే కాగలడు. ఈ లింగమున్న స్థానము కైలాసమే కాగలదు. ఇంకనూ దీని మహిమ చెప్పెదనని చెప్పపోవుచుండా రావణుడు, నాకిప్పుడు సమయము లేదు, తొందరగా లంకకు పోవలసి ఉన్నది అనగా నారదుడు, నీవు అనేక వేదములెరిగిన వాడవు, సంధ్యాకాలము సంప్రాప్తమయ్యెను. సంధ్యాకాలమున మార్గమున నడుచుట ధర్మము కాదు. నేను నాకు తోచిన విషయము నీకు చెప్పితిని. నేను మాత్రము సంధ్యావందనము కొరకు సముద్రమునకు పోవుచున్నాను అని చెప్పి నారదుడు పోయెను. అదే సమయమున గణపతి బ్రహ్మచారి వేషము ధరించి రావణునకు కనపడినంత దూరములో సమిధల నేరుచున్న వాని వలె కనపడెను. రావణుడు, నేను సకాల సంధ్యావందనము చేయు నియమము కలవాడను, వ్రతభంగము కాకూడదు. ఈ లింగమును దగ్గర ఉంచుకుని సంధ్యావందనము చేయ వీలు కాదు. ఇచ్చట ఒక బాలుడు తిరుగుచున్నాడు, బ్రహ్మచారిగా కనపడుచున్నాడు. కాన ఇతని చేతికి లింగమిచ్చి సంధ్యావందనమనర్చెదను అని విచారించి ఆ బ్రహ్మచారిని సమీపించెను. గణపతి రావణుడు తన దగ్గరకు వచ్చుట చూచి భయపడిన వాని వలె పరిగెత్తసాగెను. రావణుడు ఆ బాలునికి ధైర్యం చెప్పి, బాలుడా, భయపడకుము, నీ తల్లిదండ్రులెవరు అని ప్రశ్నించెను. అప్పుడు ఆ బాలుడు, మా తల్లిదండ్రులు నీకేమైనా రుణముండిరా, వారితో నీకేమి పని అని అనెను. మా తండ్రి భస్మరుద్రాక్షలు ధరించును, బిచ్చమెత్తి జీవించును. ఆయన పేరు శంకరుడందరు. మా అమ్మను ఉమా అని పిలిచెదరు. నన్ను వదులుము, నాకు భయమగుచున్నది, మా ఇంటికి నేను పోయేదనెను. అప్పుడు రావణుడు, బాలక, మీ తండ్రి బిచ్చమెత్తునని చెప్పితివి, నీకు సుఖమెక్కడిది? నా వెంట రమ్ము, నాది లంకాపట్టణము. మా ఇంట దేవతార్చనము చేయుచుండుము, నీకు ప్రస్థానము లభించగలదు అనగా ఆ మాట విని ఆ బాలుడు, నన్ను వదులుము, మీ లంకలో రాక్షసులుందురు, వారు నన్ను భక్షించెదరు, నేను మీ లంకకు రాను, నాకు ఆకలి అగుచున్నది, మా ఇంటికి వెళ్ళి శనగలు తిని ఆకలి తీర్చుకొని ఎదను.
అనగా రావణుడు అతనెట్లో బ్రతిమలాడి, బాలక, ఇప్పుడే సంధ్య వార్చి వచ్చెదను, అంతవరకు ఈ లింగమును పట్టుకుని ఉండుము అన. అప్పుడు ఆ బాలుడు, నేను బాలుడను, బ్రహ్మచారిని, ఇంత బరువైన లింగము మోయజాలను, నా చేయి వదులుము, పుణ్యముండును అని నిరాకరించినను ఎట్లో ఆ బాలుని బ్రతిమలాడి అతని చేతికి లింగమునిచ్చి రావణుడు సంధ్యావందనము కొరకు సముద్ర తీరమునకు పోవుచుండా గణపతి, రావణ, నీవు శీఘ్రముగా రమ్ము, 3 పర్యాయములు పిలిచెదను, ఇంతలో నీవు రావేని లింగమును భూమియందుంచెదను, సంశయింప పని లేదు అని కేక పెట్టెను. అప్పుడు దేవతలు ఏమి జరుగును అని విమానముల యందుండి నిరీక్షించుచుండిరి. రావణుడు అర్ఘ్యప్రదానమనర్చుచుండా లింగము బరువగుచున్నది, శీఘ్రముగా రమ్మనెను. రావణుడు హస్త సంకేతముతో వచ్చెదనని సూచించి అంగన్యాసపూర్వకముగా గాయత్రి అనుష్ఠానమును మౌనముగా చేయుచుండా వెనుకటి వలనే 2 పర్యాయములు పిలిచి రావణుడు ధ్యానమగ్నుడై వినియో వెనకయో రానందున ఆకాశమున విమానముల నందుండి నిరీక్షించుడి దేవతల సాక్షులుగా నుండ విష్ణుమూర్తిని మనసా స్మరించి సముద్ర తీరమందలి భూభాగమున ఆ లింగమును స్థాపించెను. దేవతలు సంతోషముతో పుష్పవర్షమును కురిపించిరి. ఇంతలో రావణుడు సంధ్యవార్చి శీఘ్రముగా వచ్చి లింగము భూమియందుండుట చూచి, ఓరి మూర్ఖ వంచక, నీవు బుద్ధిపూర్వకముగా నిట్లనర్చితివి అని ఆ బాలుని కొట్టపోవగా, నేనేమి తప్పు చేసి తిని నన్నెందులకు కొట్టెదవు, మా నాయనతో చెప్పెదనని భయపడి ఏడ్చుచున్నవాని వలె తప్పించుకుని పారిపోయెను. రావణుడు చేయునదేమీయూ లేక తన ఇరువది చేతులతోడను లింగమును పెకిలించ యత్నించెను. భూమి కంపించినే కాని లింగము కదలదాయెను. అంత బలశాలి అయిన రావణుని బలము సైతము ఆ ప్రాణలింగము పట్ల నిరర్థకమైనందున ఆ ప్రాణలింగమునకు మహాబలేశ్వరుడను సార్థకనామము లోక విఖ్యాతమయ్యెను. అతని చేతి ఒరిపిడికి ఆ లింగము గోకర్ణము యొక్క ఆవు చెవి యొక్క ఆకృతి నొందినందున గోకర్ణాకృతి లింగమచ్చట ఉండుటిచే ఆ క్షేత్రమునకు గోకర్ణమను నామము కూడా సిద్ధించెను. రావణుడు చేయునది లేక అచ్చటినే శివుని గూర్చి తపమాచరించి వరముల నొందెను. అప్పటి నుండి దేవతలందరూ శివుని నచ్చట భక్తితో ఆరాధించుచున్నారు. ఈ క్షేత్రము యొక్క మహిమ స్కాంద పురాణమున విపులముగా వర్ణించబడినదని సిద్ధముని నామధారకుని గూర్చి గోకర్ణ క్షేత్రము యొక్క చరిత్రమును వర్ణించెను. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ మహారాజ్ కీ జై.